మార్నింగ్ గాయ్స్, ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ పొలం దగ్గరకు వచ్చినాం. కనుమరుగవుతున్న పల్లెటూరు అనుభూతులు, మొక్కచేనులో మంచే ఎలా వేస్తారో ఇప్పుడు చూడొచ్చు మీరు మాతోని. పల్లెటూరులో ఉంటే ఇంత మామూలు చెప్తుంది కదా, ఫ్రెండ్ వాళ్ళ మొక్కచేను. ఇందులో మేము మంచే కట్టబోతున్నాం. ఎందుకోసం అంటే నైట్ టైం అడవి పందులు ఎక్కువ వస్తున్నాయంట. సో మేము మంచి ఏర్పాటుకు సిద్ధంగా ఉన్నాం. కట్టెల కోసం వెళ్తున్నాం.
నాలుగు కట్టెలు గిట్ల ఉండాలి.
ఓకే.
నాలుగు కట్టెలు.
హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to fly on Santu Bujji. చూస్తుంటే చాలా గ్రీనీ వాతావరణం కనిపిస్తుంది. మనది పల్లెటూరే కాబట్టి అసలు పల్లెటూరు అంటే పచ్చని పొలాలు, అనురాగాలు, ఆప్యాయతలు ఎక్కువ కనిపిస్తుంటాయి. ఎలాంటి కల్మషం లేని మనుషులు, తేట తెలుగు వాతావరణం. పల్లెటూరులో నివసించే వాళ్ళకే అర్థమవుతుంది పల్లెటూరు ఎంత గొప్ప వరమో. మరియు ఇంకా నేచర్లో అనుభవించడం చాలామందికి కుదరదు అసలుకే, కానీ మేము చాలా లక్కీ. సెట్టింగ్ అయిపోయింది ఇందాకనే. ఆఫ్టర్నూన్ లంచ్ అవుతుంది ఇప్పుడు. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకముందుకు వచ్చినాం, చాలా కష్టపడ్డారు, అయిపోయింది మంచిగా. అక్కడ చూడొచ్చు. Hello guys, good evening. Evening వాతావరణం అయింది ఇప్పుడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్ వస్తున్నారు. ఇక్కడ మొక్కచేను దగ్గర మనం మంచి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సంథింగ్ స్పెషల్ ఉంది ముందు. ఇప్పుడు ఈరోజు ఇదే మాకు చిన్న పార్టీ ఈవెంట్.
ఫ్రెండ్ వాళ్ళ పొలం దగ్గర మంచిగా వేసేసాం. ఇది ఎందుకోసం అంటే నైట్ టైం అడవి పందులు చాలా ఇబ్బంది చేస్తున్నాయి, మక్క చేను మొత్తం ఖరాబ్ చేసేస్తున్నాయి. సో కష్టపడి ఫ్రెండ్స్ అందరం కలిసి ఫైనల్ వేసేసాం. ఇక్కడ ఇప్పుడు పార్టీ ఏంటంటే ఈ మక్క కంకులు కాల్చుకొని తినడమే. చూడండి, తినాలనిపిస్తుంది కదా మీకు కూడా.
రండి తినండి.
మాతో పాటు మీరు కూడా ఆస్వాదించవచ్చు. పల్లెటూళ్ళలో ఒకప్పుడు మొక్కజొన్న ఎక్కువ వేసేవారు, కానీ ఇప్పుడు అంతా తగ్గిపోయింది. అప్పట్లో వరి కొంచెం వేసి మిగతాది వాటర్ సరిపోకపోవడంతో మొక్కజొన్న వేసేవారు. కానీ ఇప్పుడు ఎక్కువ వాటర్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉండడం, మొక్కజొన్న తరచుగా అక్కడక్కడ కనిపిస్తుంది మనకు అంతే.
అలా చూడు,
ఏం చేస్తారు మీరైతే? మంచిగా డెకరేట్ చేస్తారు, కంకులు కాలురు అని చెప్తారు. ఆఫ్టర్నూన్ లంచ్ ఇక్కడనే కంప్లీట్ అయిపోయింది. స్పెండ్ చేసి కాసేపు టైం స్పెండ్ చేసి ఫ్రెండ్స్ సరదాగా ముచ్చట్లు సంథింగ్ అంతే. ఇంకా ఇలా గడిచిపోతుంది. మొక్క చేనులో మేము మంచి పైన చాలా పీస్గా చల్లని గాలి ఇక్కడ విలేజ్ వాతావరణంలో చాలా మంచి అనుభూతి కలిగింది మాకైతే. పల్లెటూరులో నివసించే వాళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పచ్చు. కానీ చాలా ఫీల్ అవుతుంటారు మేము ఇక్కడ ఉన్నామేంటి అని.
ఏ షర్ట్ పెట్టుకోవాలి, నీళ్ళు ఏ షర్ట్ పెట్టుకోవాలి.
చిన్నగా ఉన్నప్పుడు మా మక్క చేనులో ఇలానే మంచ పైన నైట్ టైం స్టే చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత ఈ feeling. Thank you my dear friends. నీరేముంది కానీ పైన మక్క కంకులు కాల్చుకొని పైన కూకుండి తింటే ఆ ఫీల్ వేరే ఉంటుంది.
వాసన మస్తుంటాయి.
పైన మంచ పైన మేము ఉన్నాం, కింద మీరు చూడొచ్చు కంకులు కాలుస్తున్నట్టు.
అన్నీ వేసుకుంటామని అది ఒకటి టేస్ట్ మంచిది తినండి.
మంచ పైన ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇగో పిల్లలు చాలా కష్టపడి కంకులు కాల్చేసారు.
చాలా బాగున్నాయి అన్ని. కంకి తింటున్నాము, కావాలంటే ఇస్తాం.
ఇంకా బట్ కామెడీ కష్టపడి కంకులు కాల్చేసారు. మేము మంచ పైన ఇద్దరం మంచ పైన ఉన్నాం.
అదేందో ఏమో తిండి మీద ఉన్నప్పుడు ఎవరిని పట్టించుకోరా.
సాక్రిఫైస్ చేసి వాళ్ళు ఎక్కుతలేరు, ఎవరు భయపడుతురు ఎక్కడ ఇది తిరుగుతుందా అని. ఎంత ఎట్లుందంటే రెండు సార్లు ఇట్లా ఊగితే కథం కింద పడుతుంది.
చిన్నప్పుడు ఎప్పుడో మంచి ఎక్కినాం, మా అనుభూతి ఈరోజు మళ్ళా మొక్కజొన్న తోట మధ్యలో మంచె పైన ఇలా కూర్చొని చల్లగాలిలో నేచర్ని మొత్తం ఆస్వాదిస్తూ.
పెద్ద పెద్ద రెస్టారెంట్లలో స్టైలిష్గా తిన్నా కూడా ఎంత హ్యాపీనెస్ ఉండదేమోరా. మీకు మీ విలేజ్కి వెళ్ళండి, ఒక్కసారైనా ఇట్లా మొక్కజొన్న కూర్చొని కంకి కాల్చుకొని తినండి.
మంచె పైన.
మంచ పైన ఆ ఫీలే వేరే.
Thank you for watching guys. Please subscribe my channel.
లైఫ్లో ఇలాంటి డే ఉంటుందని నాకు తెలియదు.